ప్రజా ప్రయోజనాల దృష్ట్యా నిరంతరం రద్దీ ప్రదేశాలైన మోరంపూడి జంక్షన్ వద్ద నిర్మిస్తున్న మోరంపూడి ఫ్లైఓవర్ను ఆగస్టు పదిహేను నాటికి ప్రజలకు అందుబాటులోకి తీసుకురానున్నామని రాజమండ్రి పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి పేర్కొన్నారు. బుధవారం నాడు M P Daggubati Purandeswari, Rajahmundry city M L A Adireddy Srinivas, మాజీ ఎంపీ మాగంటి మురళీమోహన్తో కలిసి మోరంపూడి ఫ్లైఓవర్ సర్వీస్ రోడ్ నిర్మాణ పనులను ఆమె పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాజమహేంద్రవరం నగరంలో ట్రాఫిక్ సమస్యను అధిగమిస్తూ ప్రమాదాలను నియంత్రించే విధంగా జాతీయ రహదారి మోరంపూడి జంక్షన్ వద్ద ఫ్లైఓవర్ నిర్మాణ పనులు వేగవంతంగా జరుగుతున్నాయని చెప్పారు. ఆగస్టు పదిహేను నాటికి ప్రజలకు అంకితం చేయడం జరుగుతుందని ఎంపీ తెలిపారు. రాజమహేంద్రవరం నగర శాసనసభ్యుడు ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మోరంపూడి ఫ్లైఓవర్ గతంలో తమ ప్రభుత్వ హయాంలో అరవై కోట్ల రూపాయల నిధులతో శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. తదుపరి జాప్యం కారణంగా నేటి వరకు పనులు నత్తనడకన సాగాయని అన్నారు. మళ్లీ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినందున ఫ్లైఓవర్ పనులను అంచనా వేయవలసిందిగా నేషనల్ హైవేస్ అథారిటీ అధికారులను సూచించడం జరిగిందని చెప్పారు. కార్యక్రమంలో మాజీ M P Maganti Muralimohan, N H A I project director Surendranath, స్థానిక నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. Spoorthi news, Rajamahendravaram.
నాలుగు నుండి ఇవాళ వరకు అంటే నరేంద్ర మోడీ గారు ప్రధానిగా, నితిన్ గడ్కరీ గారు రైల్వేస్ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గా బాధ్యతలు చేపట్టిన తర్వాత రోజుకి ముప్పై కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం జరుగుతుంది. అందులో ఎంత బ్రహ్మాండంగా రోడ్లు ఉన్నాయో ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కనుక దేశ శ్రేయస్సు, ప్రజల సంక్షేమానికి ఎన్డీఏ కూటమి కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఎప్పుడూ కూడా పెద్దపీట వేస్తుందని చెప్పి మీ మాధ్యమంగా ప్రజలందరికీ
భూగర్భ జలాలు పెంపొందించేందుకు కృషి చేద్దామని గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం కోరారు. బుధవారం నాడు విశాఖ నగరంలోని సింహాచలం దరి సింహాపురిలో లేఅవుట్ టూలోని వాకర్స్ క్లబ్ ప్రతినిధులు గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జీఓలు అందజేసిన దేవతా వృక్షాల మొక్కలు నాటిన అనంతరం ఆయన మాట్లాడారు. ప్రతి ఒక్కరూ కనీసం పది మొక్కలను నాటి పెంచాలని కోరారు. శీతోష్ణ స్థితి వేడెక్కిపోతున్న ప్రస్తుత పరిస్థితుల్లో అధికంగా మొక్కలను నాటి పెంచాలని అన్నారు. కాంక్రీట్ జంగిల్గా మారిన విశాఖపట్నం నగరంలో విరివిగా మొక్కలను నాటి పెంచాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో పోర్టు విశ్రాంత ఇంజనీర్ జనార్దన మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి కర్తవ్యంగా భావించాలని అన్నారు. అడ్వకేట్ సూర్యనారాయణ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ పిల్లల చేత మొక్కలను నాటి పెంచే విధంగా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు శ్రీనివాసరావు, గోపాల్, రమేష్ రెడ్డి, హరిదాసు, ప్రకాష్ తదితరులు మాట్లాడారు. Spoorthi news, Visakha city.
Please like, share, subscribe our channel.